హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేను లాంగ్ వీడియో పెట్టి అయితే చాలా రోజులైందండి. మామూలుగా నేను చేసే స్క్రిప్ట్ వీడియోస్, అదే కాన్సెప్ట్ వీడియోస్నే ఒక వీడియోలా చేసి నేను పెడుతున్నాను. కానీ ఈ మధ్యకాలంలో అయితే నేను వీడియోస్ అసలు పెట్టలేదు. ఈ వీడియో పెట్టడానికి గల రీజన్ ఏంటంటే, ఒకరు ఒక బ్యాడ్ కామెంట్ చేశారండి. ఆ కామెంట్ కోసమని మీ అందరితో మాట్లాడాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సరే అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను లైవ్ చేసేటప్పుడు ఒకరు బ్యాడ్ కామెంట్ చేశారండి. ఆ బ్యాడ్ కామెంట్ ఏంటంటే, ఏంటి ఎంత అది ఇది అని చెప్పేసి బ్యాడ్ కామెంట్ పెట్టారు. అంటే పదే పదే పెట్టడం వల్ల నేను రిప్లై ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే ఫస్ట్ చూసి చూడనట్టు ఊరుకున్నాను. అయితే ఈలోగా వేరే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మీరు బ్యాడ్ కామెంట్స్కి రిప్లై ఇవ్వకూడదండి, ఎందుకు మీరు రిప్లై ఇస్తున్నారు, మీకు నచ్చకపోతే ఛానల్ హైడ్ చేయాలి, అంతే తప్పించి మీరు ఉండేదే సోషల్ మీడియాలో, ఇలాంటి కామెంట్సే వస్తాయి అని అన్నారు. ఏదో నేను బురద బురదగుంటలో ఉంటున్నట్టు, అంటే ఏదో ఒక మురికి కూపంలో పడిపోయినట్టు, మీరు ఉండేదే సోషల్ మీడియాలోనండి, బ్యాడ్ కామెంట్స్కి మీరు స్పందించకూడదు, మరి ఇలాంటివే వస్తాయి అనేసి అనడం వల్ల నాకు కొంచెం చిరాగాను. అదేంటండి అలా అంటున్నారు, నిజమే సోషల్ మీడియాలో ఉండేటప్పుడు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, గుడ్ కామెంట్స్ వస్తాయి, కానీ నేను ఇంతవరకు పట్టించుకోలేదండి. ఒకే కామెంట్ పదే పదే నాకు రావడం వల్ల నేను అలా అన్నాను అనేసి ఈ కామెంట్ చేసిన వాళ్ళకి నేను చెప్పాను. చెప్పినా సరే, లేదండి మీరు అలా అనకూడదు అనేసి అన్నారు. దానికి నేనేం చెప్పానంటే, సరేనండి సోషల్ మీడియాలో ఉండే వాళ్ళకి ఇలాంటివి వస్తాయి ఓకే, కానీ పదే పదే అనడానికి మనకి మాకేమైనా సరే వాళ్ళు తినడానికి పెడుతున్నారా, లేకపోతే మాకేమైనా ఖర్చుకి ఇస్తున్నారా, మేము వీడియోస్ చేస్తున్నామో వాళ్ళు చూస్తున్నారు, అంతే తప్పించి అలా మాట్లాడకూడదు కదండి, మరీ అంత మనసు నొచ్చుకునేలా మాట్లాడకూడదు. అదే మీ ఇంట్లో వాళ్ళంటే మీరు అలాగే అంటారా అని నేను ఈ వ్యక్తిని అడిగాను. అడిగితే ఆ వ్యక్తి ఏమన్నాడంటే, మా ఇంట్లో వాళ్ళు అయితే లైవ్లు చేయరండి, లైవ్ల్లోకి రారు అనేసి అంటున్నారు. యూట్యూబ్లో లైవ్ చేయడం తప్ప అండి, యూట్యూబ్లో రీల్స్ చేయడం తప్ప ఆ నేరమా? వాళ్ళది విద్యావంతుల కుటుంబం అయితే ఆడవాళ్ళు అన్న తర్వాత అందరు ఆడవాళ్ళు ఒకటే కదండి. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఆడవాళ్ళు ఒకలాగా, లేని ఆడవాళ్ళు ఒకలాగా ఉండరు కదా, అందరూ సమానంగానే ఉంటారు. అంటే ఇప్పుడు యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను ఎందులో నేను రీల్స్ చేసి మాకు తోచిన వీడియోలు మేము పెడితే తప్ప అండి? మా ఆడవాళ్ళు అయితే లైవ్లోకి రారండి అంటున్నారు. లైవ్లోకి రారు సరే, కనీసం బయటికైనా వెళ్తారు కదా. ఆ బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ వాళ్ళని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకుంటారా? ఆడవాళ్ళందరూ సమానమే కదండి, అలా ఎలా మాట్లాడుతున్నారు?
అలాంటప్పుడు మీరు మా లైవ్లు చూడకూడదు, వీడియోస్ చూడకూడదు అంటే ఎదుటి ఆడవాళ్ళకైతే మీరు లైవ్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెట్టేస్తారా అండి? ఇప్పుడు మన సంస్కారం ఎక్కడ తెలుస్తుంది? ఆడవాళ్ళందరినీ ఒక తల్లి తల్లిలా చూసినప్పుడే కదా మన సంస్కారం తెలుస్తుంది. ఉన్న వాళ్ళని ఒకలాగా, లేని వాళ్ళని ఒకలాగా అలా చూస్తారా? అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మీరు పెద్ద పెద్ద వాళ్ళు అయ్యే ఉండొచ్చు, బాగా చదువుకున్న వాళ్ళు అయ్యే ఉండొచ్చు. అంత మాత్రం చేత ఎవరిని పడితే వాళ్ళని అనేస్తారా? అంత మాత్రం చేత ఎవరిని పడితే ఏది పడితే అది ఎలా మాట్లాడేస్తారండి? అది చాలా తప్పు కదా. నేనైతే ఈ కామెంట్కి అయితే నేను చాలా ఫీల్ అయ్యానండి. మా ఆడవాళ్ళు రారు అదేంటండి? అందుకని చెప్పి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు ఇలా మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఏ మిషన్ కుట్టుకునో, లేకపోతే ఏదో చిరు వ్యాపారం చేసుకునో, లేకపోతే ఏదో ఒక పని చేసుకునో కుటుంబాన్ని మేము పోషించడంలో హెల్ప్ చేస్తూ ఉంటామండి. ఇప్పుడు అస్సలు ఇంట్లోంచి బయటికి రాకుండా అస్సలు లైవ్లోకి రామండి, మేము బయటకే రామండి అని అన్నారు కదా. వాళ్ళకన్నా మాకు సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుందండి. మేము తిరిగేది రోడ్డు మీదే కావచ్చు, లైవుల్లోకే రావచ్చు, లేకపోతే వీడియోసే చెయ్యొచ్చు. కానీ మాకుండే ఆత్మగౌరవం ఒకళ్ళ మీద ఆధారపడి మీరు తండి అనే లేడీస్కి అయితే ఉండదు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది ఈ మాట చెప్పడానికి గల కారణం కూడా ఒక అతను అన్న మాటకు మాత్రమే నేను చెప్తున్నానండి. ఇంట్లో ఉండి మనం చాలా పనులు చేసుకుంటాము, చాలా కష్టపడతాము ఆడవాళ్ళమి. నేను కూడా చేస్తున్నాను, ఇంట్లో పనులు చేసుకుని బయట కూడా ఏదో ఒక పని చేసుకుంటాను. దానికోసం నేను అనట్లేదు. కానీ కష్టపడి మనం భార్య భర్తలు కష్టపడకపోతే రోజులు అవ్వట్లేదు, రోజులు గడట్లేదు ఈ రోజుల్లోన. అలాగా బయటికి వెళ్ళి కష్టపడి ఒక రూపాయి సంపాదించుకొని ఇంటికొచ్చే మాలాంటి ఆడవాళ్ళకి ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి ఏంటి అనేది ఉంటుంది. అది మీరు తెలుసుకోవాలి. తప్పుగా వీడియోస్ చేసేటప్పుడు అమ్మ ఇది మీకు తప్పు, ఇది కరెక్ట్ కాదు అని అని చెప్పాలి తప్పించి ఆడవాళ్ళు వేరు ఈ ఆడవాళ్ళు వేరు అనేది అది కరెక్ట్ కాదండి. ఇదైతే నేను నాకు నచ్చలేదు. అయితే దీనికోసం వీడియో చేయడం ఎందుకండి అని మీరు ఎవరైనా అనుకోవచ్చు. దీనికోసం నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది లైవ్లో వచ్చే బ్యాడ్ కామెంట్స్కి స్పందించకుండా హైడ్ చేసేయడం, పంపించేయడం చేస్తారు. మనకి కామెంట్స్ పెడుతున్నారండి, తప్పకుండా సమాధానం చెప్పండి. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడితే లేదు, కానీ మనం అడిగితే తప్ప తప్పేమీ లేదండి. ఏదో చిన్న చిన్న వచ్చినప్పుడు పట్టించుకోము. అందుకే లైవ్లు చేసే లేడీస్కి నేను చెప్పే సలహా అయితే ఇది. తర్వాత ఫ్రెండ్స్, నాకైతే ఇలా కామెంట్ చేయడం నాకు నచ్చలేదు. మీరు కూడా నాలాగే ఫీల్ అవుతున్నట్టయితే నాకు ఒక కామెంట్ చేయండి, లేదా ఒక లైక్ చేయండి, ఒక మెసేజ్ పెట్టండి. నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత లైవ్లో వేరే వాళ్ళు నన్ను అడిగారు మీ తాళి చూపించండి అని. మాకు తాళికైతే ఏ మోడల్స్ ఉండవండి, నెక్స్ట్ బయటకు తీసి కూడా మేము చూపించము. కానీ ఇదైతే మాకు సాంప్రదాయబద్ధంగా మేము వేసుకుంటామన్నమాట. చూడండి ఒకసారి, ఇది మా కమ్యూనిటీలో మేము ఇలా ఇలాంటిది ఇది ధరిస్తాము. ఆ రోజు ఎవరు అడిగారో నాకైతే గుర్తు లేదండి, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, మ్యాక్సిమమ్ ఇది మేము వేసుకుంటాము, ఇదే మాకు మెయిన్ అండి. ఈ పుస్తుల తాడు కన్నా ఇదే మెయిన్. దీన్ని సంపద పూస అంటామండి, వీటిని కుటకలు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అయితే మీ ఫ్రెండ్స్కి ఎందుకండి షేర్ చేయాలి, మా ఫ్రెండ్స్కి ఎందుకండి షేర్ చేయాలని అనుకోవద్దు. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఛానల్స్ పెట్టుకొని లైవ్లు చేస్తున్నాము, వీడియోస్ చేస్తున్నాము, సోషల్ మీడియాలో ఉంటున్నాము. సోషల్ మీడియాలో ఉంటే తప్పు ఏంటి అనేది నాకు క్వశ్చన్. ఏంటి పెద్ద పెద్ద వాళ్ళే ఉండాలి, పలానా వాళ్ళే ఉండాలి అని ఏం లేదు కదా. Okay friends, bye bye.